తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఉప్పరపల్లి పంచాయతీలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని సోదరి ధనలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పంచాయతీలోని ఇంటింటికెళ్లి రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి నానిని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని అభ్యర్థించారు. అనంతరం టీడీపీ మండల మహిళా అధ్యక్షురాలు చాముండేశ్వరి, నందీశ్వరిలు మాట్లాడారు. తెలుగుదేశం పార్టీకి ప్రజల ఆదరణ మెండుగా ఉందని, ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో పులివర్తి నాని భారీ మెజారిటీతో విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు. మహిళాభివృద్ధి ఒక్క చంద్రబాబుకే సాధ్యమని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ, జనసేన నాయకురాళ్లు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
చంద్రగిరి నియోజకవర్గ మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి పులివర్తి నాని గారి ఆదేశాల మేరకు ఈరోజు పాకాల మండలంలో ఉప్పరపల్లి పంచాయతీ నన్నూరువారిపల్లి గ్రామానికి మేము ఇంటింటికి బాబుగారు ప్రవేశపెట్టినటువంటి సూపర్ 6 కార్యక్రమాన్ని ప్రజలకందరికీ తెలియజేస్తూ మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అందరికీ ఇక్కడ విచ్చేయడం జరిగింది. ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారు విడుదల చేసినటువంటి సూపర్ 6 కార్యక్రమము చాలా ఉపయోగపడుతుంది ప్రజలకందరికీ. ఏమంటే మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందంటేనే మహిళలకి ప్రత్యేకమైనటువంటి గౌరవాన్ని కల్పిస్తారు మన చంద్రబాబు నాయుడు గారు. ఆ బాటలో మా మహిళలకందరికీ ఇప్పుడు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారు. అందులో భాగంగా ప్రతి ఒక్క మహిళకి 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరికి 1500 నెల నెలా ఇస్తారు. మళ్ళీ 3 సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీ, ఎక్కడికి వెళ్ళినా ఉచితమైన బస్సు ప్రయాణము, మళ్ళీ చదువుకుని నిరుద్యోగంగా ఉన్నటువంటి పిల్లలకి 3000 రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా 20 లక్షల ఉద్యోగాలు ప్రవేశపెడతామని చెప్పారు. రైతులకి 20,000 రైతు భరోసా ఇస్తానన్నారు. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేపడుతున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనం చేయాల్సిన పని ప్రతి ఒక్కరి కార్యకర్తలు వెళ్ళి ప్రజలకి మన బాబు గారు ప్రవేశపెట్టినటువంటి ఈ పథకాల గురించి ప్రతి ఒక్కరికి తెలియపరిచి మన తెలుగుదేశం పార్టీ అధినేత గారు ఇచ్చిన మన సూచనల్ని అందరూ మనము తెలియజేయాలని కోరుకుంటూ, ముఖ్యంగా మొన్న బీసీ జైహో బీసీ కార్యక్రమంలో మన చంద్రబాబు నాయుడు గారు బీసీల కొరకు 10 రూపాయలకే చంద్రన్న బీమా, పెళ్లి కానుక 1,00,000 రూపాయలు, ఇలాగ చాలా కార్యక్రమాలు ప్రవేశపెట్టారు. అది కూడా తెలియజేయాలి. 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తున్నామని చెప్పారు, 4,000 రూపాయలు. ఇవన్నీ చాలా ఉపయోగపడే స్కీమ్స్. మన ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వంలో ఏం జరిగింది అని ఒకసారి అందరూ తెలుసుకోవాలి. ఈ జగన్ ప్రభుత్వంలో మనం ఎన్ని అరాచకాలు, అన్యాయాలకు గురవుతున్నామో ప్రజలకు తెలియజేసి రాబోయే కాలంలో మనము చంద్రబాబు నాయుడు గారిని సీఎం గాను, మన చంద్రగిరి నియోజకవర్గానికి పులివర్తి నాని అన్న గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటేనే మనం బతకగలుగుతాం. ఎందుకంటే మహిళలు గాను అటు చదువుకున్న విద్యార్థులు గాను ఎన్నో రకాలుగా కష్టాలు ఎదుర్కొంటున్నారు. అవన్నీ పోవాలంటే మన తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. మన చంద్రగిరి నియోజకవర్గాన్ని నాని అన్నను గెలిపించుకొని మనము చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇవ్వాలని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, జై తెలుగుదేశం, జై జనసేన.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన ప్రవేశపెట్టినటువంటి పథకాల గురించి బీసీలకైతే 50 సంవత్సరాలకే 40,000 పెన్షన్ ఇస్తానని ప్రకటించారు. తర్వాత మహిళలకైతే 18 ఏండ్లు పైబడి 59 ఏండ్లు లోపులు ఉండే వాళ్ళకి నెలకి ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి 1500, 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మనకు ఫ్రీగా ఇస్తామని ప్రకటించారు. తర్వాత ఉచిత బస్సు ప్రయాణము, రైతు భరోసా కింద రైతులకైతే సంవత్సరానికి 20,000, చదువుకునే పిల్లలకి మన నిరుద్యోగులకైతే సంవత్సరానికి 20 లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి కింద 3,000, బీసీలకి బీసీ చట్టం తెస్తానని చెప్పారు. కాబట్టి దయచేసి ప్రజలందరూ తెలుగుదేశంకి ఓటేసి నాని అన్నని ఎమ్మెల్యేగా గెలిపించుకొని చంద్రబాబు నాయుడిని సీఎం చేయాలని కోరుచున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.